పేదల పక్షాన నిలిచేది సీపీఐ పార్టీయేనని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు అన్నారు. సిపిఐ శతవార్షికోత్సవాల సందర్భంగా రాజమండ్రిలో సిపిఐ కార్యాలయం, కూరగాయల మార్కెట్, అపరాల market, Kothapeta quarry area centre తదితర ప్రాంతాల్లో వేడుకలు ఘనంగా జరిగాయి. మధు మాట్లాడుతూ కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ప్రారంభించడం జరిగిందన్నారు. కమ్యూనిస్టు పార్టీ నిర్బంధంలో పుట్టి పెరిగిన పార్టీ అన్నారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారతదేశంలో సంపూర్ణ స్వాతంత్ర్యం రావాలని పిలుపునిచ్చిన ఏకైక పార్టీ కమ్యూనిస్టు పార్టీ అన్నారు. దేశవ్యాప్తంగా కష్టజీవులు, శ్రమజీవుల తరపున నిలబడిన పార్టీ అని తెలిపారు. దున్నేవారికి భూమి అనే నినాదంతో భూపోరాటం ద్వారా వేలాది ఎకరాలను పేదలకు భూ పంపిణీ చేపట్టడం జరిగిందన్నారు. నేడు బీజేపీ ప్రభుత్వం మతోన్మాద నినాదంతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తోందని విమర్శించారు. సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, జట్ల సంఘం కార్యదర్శి సప్పారమణ, నల్లా రామారావు, సేపేని రమణమ్మ, సిడగం నౌరూజీ, టి నాగేశ్వరరావు, పి లావణ్య, ఎడ్ల లక్ష్మి, మహంతి లక్ష్మణరావు, వానపల్లి సూర్యనారాయణ, నాగమణి, శంకర్రావు, బేగం రమణ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఐదున కాన్పూర్ పట్టణంలో నేడు ఆవిర్భవించింది. ఒక విప్లవ రాజకీయ పార్టీ అనేక ఆటుపోట్లను ఎదుర్కొని నిలబడిందంటే దీనికి సమసమాజ స్థాపన, సోషలిజం లక్ష్యంగా, పెట్టుబడిదారు విధానం వ్యతిరేకంగా, కార్మిక హక్కుల కోసం ఒక కార్మిక వర్గ పార్టీగా మాత్రమే ఈ వంద సంవత్సరాల్లో మనం అడుగు పెడుతున్నాం. సహజంగా ఐదేళ్లకో, పదేళ్లకో, ఇరవై ఏళ్లకో అనేక రాజకీయ పార్టీ ప్రాతిప పుట్టి కనుమరుగైపోతాయి. మనం చాలా సంఘటనలు చూసాం, ఈ దేశంలోనే చూసాం, ప్రపంచంలో కూడా చూసాం. కానీ హిమాలయ పర్వతాల ఎత్తున ఇంకా ఈ ఎర్ర జెండా సిపిఐ ఉంది అంటే దీనికి చావు లేదు. చాలా మంది పెట్టుబడిదారులు సోవియట్ యూనియన్ రష్యాలో పతనం అయిన తర్వాత ఇక కమ్యూనిస్ట్ పార్టీ అయిపోయింది, దీనికి నూకలు చెల్లవని నయా పెట్టుబడిదారులు సంబరాలు చేసుకున్నారు. కానీ ఆనాడు ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమం కానీ ఈ దేశంలో ఉన్న ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కానీ అందరూ